Hi friends, welcome to Depika Reviwes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చెప్పండి ఎస్ఐ గారు, మా అబ్బాయిని వదిలిపెట్టడం కోసం ఏం చెయ్యమన్నా చేస్తాము అని చెప్పి విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఉన్న సమస్యకు ఒకటే పరిష్కారం ఉంది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పండి, ఏం చేసైనా సరే మా అబ్బాయిని బయటికి తీసుకొచ్చుకుంటాము అని విశాలాక్షి చెప్తూ ఉంటుంది. ఎవరైతే మీ అబ్బాయి పైన కేసు పెట్టారో వాళ్లే వచ్చి కేసుని విత్డ్రా చేసుకుంటేనే మీ అబ్బాయి బయటికి వస్తాడు, లేదంటే మీ అబ్బాయి బయటికి రావటం కుదరదు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు ఎస్ఐ గారు మీరు? మా అబ్బాయిపై కేసు పెట్టిన వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము వాళ్ళను బ్రతిమలాడాలా అని విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. తప్పదు మేడం, మీ అబ్బాయి బయటికి రావాలంటే మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళక తప్పదు కదా అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఏమండి ఏం చేద్దామండి, మన సిద్ధు ఎలాగైనా సరే బయటికి రావాలండి అని విశాలాక్షి చెప్తూ ఉంటుంది. రా వెళ్దాం అని చెప్పి బసవరాజు విశాలాక్షిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. వీళ్ళు ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి ఆ అమ్మాయిని కేసు విత్డ్రా చేసుకోమని అడిగేలా లేరు. వీడు ఇంకొన్ని రోజులు ఇదే స్టేషన్లో ఉంటాడు, నేను వీడికి నా స్టైల్లో కోటింగ్ ఇవ్వచ్చు అని చెప్పి ఎస్ఐ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక విశాలాక్షి బసవరాజు ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వెళ్తారు. ఏమండి, సిద్ధు ఎలాగైనా బయటికి రావాలండి. ఆ పోలీసు వాళ్ళు మన సిద్ధుని ఎలా కొట్టారో సిద్ధును చూస్తుంటే అర్థమవుతుంది కదండి. పాపం సిద్ధు ఒంటి నిండా గాయాలే ఉన్నాయండి. వాడిని నేను అల్లరి ముద్దుగా పెంచుకున్నానండి అని విశాలాక్షి చెప్తూ ఉంటుంది. వాడి కోసం నువ్వు ఇంతలా బాధపడుతున్నావు, కానీ వాడు మనం వెళ్ళామని చెప్పి ప్రేమగా మాట్లాడా విశాలాక్షి? వాడు అన్ని దెబ్బలు తిని పోలీస్ స్టేషన్లో ఉన్నా కూడా తులసే కావాలంటున్నాడు, విన్నావు కదా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. వాడు మన కొడుకండి, తప్పు చేస్తే కొడుకుని వదులుకుంటామా ఏంటండి, తప్పును సరిదిద్దాలి కానీ అని విశాలాక్షి చెప్తూ ఉంటుంది. ఏమండి ప్లీజ్ అండి, ఆ తులసి వాళ్ళ ఇంటికి వెళ్దాము, కేసు విత్డ్రా చేసుకోమని అడుగుదాము అని విశాలాక్షి చెప్తూ ఉంటుంది. ఆ ఇంటి గడప నేను తొక్కను విశాలాక్షి అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఈ తల్లి గుండె కోతను అర్థం చేసుకోండి ప్లీజ్ అండి, మీరు ఆ ఇంట్లో ఏం మాట్లాడొద్దు, నేను మాట్లాడతాను, ప్లీజ్ నాతో రండండి అని చెప్పి విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. నీకోసం వస్తున్నాను విశాలాక్షి అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక బసవరాజు విశాలాక్షి ఇద్దరూ కలిసి తులసి వాళ్ళ ఇంటికి బయలుదేరతారు. ఇక మరోవైపు ఖుషి పాప ఏడుస్తూ అందరి దగ్గరకు వెళ్ళి, ఫ్రెండ్ చాలా మంచోడు, ఫ్రెండ్ని ఏం చెయ్యొద్దని పోలీస్ స్టేషన్లో చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏయ్ ఖుషి, చిన్నపిల్లవి, చిన్నపిల్లల మాటలు మాట్లాడు అని సంతోష్ చెప్తూ ఉంటాడు. తులసి, నువ్వు పోలీస్ స్టేషన్కు రాకపోతే ఫ్రెండ్ కోసం నేను పోలీస్ స్టేషన్కు వెళ్తాను అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. ఖుషి వద్దమ్మా, అలా వెళ్ళకూడదు అని తులసి లోపలికి తీసుకెళ్తుంది. ఇక మరోవైపు కనిష్క, పాపం సిద్ధు పోలీస్ స్టేషన్లో ఎన్ని దెబ్బలు తింటున్నాడో ఏంటో, సిద్ధుని ఎలాగైనా బయటికి తీసుకురావాలి అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు జయనందన్ కూడా ఇందాకలా టీవీలో తులసి మాటలు వినిపించాయి. అసలు టీవీలో తులసి గారు ఎందుకు వస్తున్నట్టు, ఒకసారి ఆన్ చేస్తే విషయం ఏంటో తెలుస్తుంది అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటాడు. ఇక జయనందన్ టీవీ పెట్టగానే టీవీలో తులసి వాళ్ళ ఇంటి దగ్గర జరిగిందంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. సిద్ధుని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లటం చూపిస్తూ ఉంటారు. అప్పుడే జాను వస్తుంది. సార్ ఏంటి సార్ ఇదంతా, ఇదేంటి మా అమ్మా నాన్నలు సిద్ధు టీవీలో కనిపిస్తున్నారు అని జాను అడుగుతూ ఉంటుంది. సిద్ధు తులసి గారి కోసం మీ ఇంటికి వెళ్ళాడు జాను. సిద్ధు న్యూసెన్స్ చేస్తున్నాడని తులసి గారు కంప్లైంట్ ఇచ్చారంట, సిద్ధుని అరెస్ట్ చేశారంట అని జయనందన్ చెప్తూ ఉంటాడు. అక్క అలా ఎందుకు చేసుంటుంది? అక్క ఇందాక నాతో ఫోన్లో కూడా మాట్లాడింది, సంతోషంగా ఉన్నానని చెప్పింది అని జాను ఆలోచిస్తూ ఉంటుంది. సార్ ప్లీజ్ సార్, ఒక్కసారి మా ఇంటికి వెళ్దాము, అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుందాము అని జాను జయనందన్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఓకే జాను, రెడీ అవ్వు, వెళ్దాం అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు బసవరాజు విశాలాక్షి ఇద్దరు కూడా సీనయ్య ఇంటికి వెళ్తారు. లక్ష్మి బసవరాజుని విశాలాక్షిని చూసి నమస్కారం అండి, లోపలికి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇంకా బసవరాజు విశాలాక్షి ఇద్దరు కూడా సీనయ్య ఇంట్లోకి వెళ్తారు, కూర్చుంటారు. మీ కొడుకు చేసింది సరిపోలేదా, మళ్ళీ మా ఇంటికి ఎందుకు వచ్చారు అని సంతోష్ అడుగుతూ ఉంటాడు. ఒరే సంతోష్, పెద్దవాళ్ళం మేం మాట్లాడుకుంటాము, నువ్వు సైలెంట్గా కూర్చో అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటాడు. చెప్పండి బావగారు, ఏ పని మీద వచ్చారు అని చెప్పి సీనయ్య బసవరాజుని అడుగుతూ ఉంటాడు. ఆ పిలుపు నన్ను పిలవకండి అని చెప్పి బసవరాజు అంటాడు. చెప్పండి ఏ పని మీద వచ్చారు అని చెప్పి సీనయ్య అడుగుతూ ఉంటాడు. మా అబ్బాయి సిద్ధు ఏం తప్పు చేశాడు? తప్పు చేస్తే దాన్ని సరిదిద్దుకోవాలనుకున్నాడు. మా ఇంట్లో అందరినీ ఎదిరించి మేము ఎంత చెప్తున్నా కూడా వినిపించుకోకుండా ఈ నష్ట జాతకురాలు తులసి కోసం మీ ఇంటికి వచ్చాడు. మీరు ఏం చేశారు? నా కొడుకు సిద్ధుని అరెస్ట్ అయ్యేలా చేశారు అని బసవరాజు సీనయ్యను అంటూ ఉంటాడు. బావగారు, మీ అబ్బాయి తప్పు చేయలేదని మీరు అనుకుంటే ఎలా? అమ్మవారి తాళిని దొంగతనం చేయటం, తులసికి తెలియకుండా తులసి మెడలో కట్టడం ఇది తప్పు కదా అని సేనయ్య అడుగుతూ ఉంటాడు. ఇంకొకసారి బావగారు అన్న పిలుపు మీ నోటి నుంచి వినాలనుకోవట్లేదు. అసలు మీరెంత, మీ బతుకులెంత? నా కొడుకు మీ ఇంటికి వచ్చాడని చెప్పి మీరు కనీసం ఆలోచించకుండా నా కొడుకుని అరెస్ట్ చేపించారు. పాపం వాణ్ణి అక్కడ పోలీసులు కొడుతున్నారు, చావు కొడుతున్నాడు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. నా కొడుకుని నేను అల్లరి ముద్దుగా పెంచుకున్నాను, చిన్నవాడని గారాబం చేసుకున్నాను, వాణ్ణి ఎప్పుడు కూడా ఒక దెబ్బైనా కొట్టలేదు. అలాంటిది ఈరోజు పోలీసుల చేతుల్లో దెబ్బలు తింటుంటే చూసి తట్టుకోలేకపోయాను అని విశాలాక్షి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఖుషి పాప విశాలాక్షి దగ్గరకు వచ్చి, అమ్మమ్మ ఫ్రెండును కొట్టారా, ఫ్రెండ్కి రక్తం వస్తుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చిన్న పిల్ల, ఈ పిల్లకు ఉన్న జ్ఞానం కూడా మీకు లేకుండా పోయింది అని విశాలాక్షి అంటుంది. చెప్పమ్మమ్మ, ఫ్రెండుని కొట్టారా అని ఖుషి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, అక్కడ సిద్ధుని కొట్టడం వల్ల సిద్ధుకి రక్తం కూడా వస్తుంది అని విశాలాక్షి చెప్తూ ఉంటుంది. తులసి ఫ్రెండ్కి రక్తం వస్తుందంట, ప్లీజ్ తులసి సిద్ధుని బయటికి తీసుకురా తులసి అని చెప్పి ఖుషి అడుగుతూ ఉంటుంది. ఏయ్ ఖుషి లోపలికి పో అని చెప్పి సంతోష్ అంటాడు. ఇక బసవరాజు ఒక్కసారిగా లేచి నుంచొని పాకెట్లో నుంచి డబ్బులు కట్టలు తీసి సేనయ్య ఇంట్లో టేబుల్ మీద పెడతాడు. ఇప్పుడు ఈ డబ్బు ఇస్తున్నాను, ఇంకా ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను, మీరు సిద్ధుపై పెట్టిన కేసుని విత్డ్రా చేసుకోండి. సిద్ధు బయటికి వచ్చిన తర్వాత ఎవరి దారి వారిదే. మీ అమ్మాయి లైఫ్ సెటిల్ చేస్తాను, ఉద్యోగం ఇప్పిస్తాను, మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను అని బసవరాజు చెప్తూ ఉంటాడు. లేవండి, పైకి లేవండి అని చెప్పి తులసి గట్టిగా అరుస్తుంది. బసవరాజు విశాలాక్షి ఇద్దరు కూడా లేచి నుంచుంటారు. పెళ్ళైన అమ్మాయికి మళ్ళీ పెళ్లి చేస్తారా? నా లైఫ్ మీరు సెటిల్ చేస్తారా? అవన్నీ నాకు తెలియదనుకుంటున్నారా? నాకు చేత కాదనుకుంటున్నారా? సిగ్గుందా ఆ మాట మాట్లాడటానికి? ఒక కొడుకుకి తండ్రిగా మీరు ఈ మాటలు మాట్లాడుతున్నారా అని తులసి బసవరాజుని అడుగుతూ ఉంటుంది. పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. మీరు కరెక్ట్గా మాట్లాడితే నేను కూడా మీకు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడేదాన్ని. మీరు రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు నేను మీకు రెస్పెక్ట్ ఎలా ఇస్తాను అని చెప్పి తులసి అంటుంది. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఇంకా ఎప్పుడు కూడా మా ఇంటికి రావద్దు. మీ డబ్బులు వద్దు, మీరు వద్దు. మేము డబ్బు కోసం కక్కుర్తి పడే మనుషులం అనుకుంటున్నారా? మాకు డబ్బు అవసరం లేదు, వాటిని సంపాదించుకోవడం మాకు తెలుసు అని చెప్పి తులసి బసవరాజు తీసుకొచ్చిన డబ్బులను విశాలాక్షి చేతిలో పెడుతుంది. ఇక మీరు బయలుదేరండి అని చెప్పి విశాలాక్షికి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు కాదు, మా సిద్ధు బయటికి వచ్చిన తర్వాత మీ అందరి అంతు తేలుస్తాను అని చెప్పి బసవరాజు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక బసవరాజు వాళ్ళు వెళ్ళిపోగానే జైనందన్ జాను ఇద్దరు కూడా తులసి వాళ్ళ ఇంటికి వస్తారు. అక్క అక్క అని చెప్పి జాను తులసిని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. అక్క ఏంటక్క, సిద్ధుని మీరు అరెస్ట్ చేయించారక్క? సిద్ధు నీ భర్త కదక్క, సిద్ధుని ఎలా అరెస్ట్ చేయించావక్క అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. తులసి కావాలని సిద్ధుని అరెస్ట్ చేయించలేదు జాను, సంతోషే బలవంతంగా కంప్లైంట్ ఇప్పించాడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అన్నయ్య, నీకు కొంచెమైనా మనసాక్షి ఉందా? సిద్ధు ఎవరన్నయ్య? నీకు బావ అవుతాడు, మన అక్కకు భర్త. అలాంటి వాణ్ణి నువ్వు అరెస్ట్ చేయించడం ఏంటి అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. అక్క నువ్వైనా అసలు కంప్లైంట్ ఎలా ఇచ్చావక్క? పాపం సిద్ధుని అక్కడ పోలీసులు ఎంత ఇబ్బంది పెడుతున్నారో అని చెప్పి జాను అంటూ ఉంటుంది.
జాను పిన్ని, సిద్ధు ఫ్రెండ్ని పోలీసులు బాగా కొడుతున్నారంట. ఇప్పుడే ఫ్రెండ్ వల్ల మమ్మీ డాడీ వచ్చారు. పోలీసులు ఫ్రెండ్ని బాగా కొట్టారంట, రక్తం కూడా వస్తుందంట అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఖుషి చెప్పేది నిజమమ్మా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఇక లక్ష్మి జరిగిందంతా కూడా జాను జయనందన్లకు చెప్తూ ఉంటుంది. అక్క, నిన్ను స్ట్రైట్గా ఒక ప్రశ్న అడుగుతాను, చెప్తావా అని జాను అడుగుతూ ఉంటుంది. ఏంటి జాను అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అక్క, సిద్ధుని అరెస్ట్ చేపించి పోలీస్ స్టేషన్లో ఉంచటం నీకు ఇష్టమా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఇక తులసి ఏం మాట్లాడదు. చెప్పక్క, అన్నయ్య బలవంతం చేయడం వల్లే నువ్వు కంప్లైంట్ ఇచ్చావా అని జాను అడుగుతూ ఉంటే ఇక తులసి ఏం మాట్లాడదు. నీ మనసులో ఏముందో నాకు అర్థమైంది, నాతో రాక్క అని జాను తులసిని తీసుకొని వెళ్తూ ఉంటుంది. జాను ఎక్కడికి అని సంతోష్ అడుగుతూ ఉంటాడు. పోలీస్ స్టేషన్ కన్నయ్య, సిద్ధుపై పెట్టిన కేసుని విత్డ్రా చేసుకోవడానికి తీసుకెళ్తున్నాను అక్కని అని జాను చెప్తూ ఉంటుంది. కేసు విత్డ్రా చేసుకుంటే మేము ఈ ఇంట్లో ఉండము అని సంతోష్ చెప్తూ ఉంటాడు. సరే, లగేజ్ సర్దుకొని రెడీగా ఉండు, సిద్ధుని రిలీజ్ చేపించి తీసుకొస్తాను, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతా అంటున్నావు కదా, వెళ్ళిపో అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. చూసారా నాన్న అది ఎలా మాట్లాడుతుందో అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఇప్పటి వరకు నా నోరు మూసుకుపోయిందిరా, జాను కరెక్ట్గానే మాట్లాడుతుంది అని సేనయ్య అంటాడు. అక్క, నాన్నకు కూడా సిద్ధు పోలీస్ స్టేషన్లో ఉండటం ఇష్టం లేదు, రాక్క పోలీస్ స్టేషన్కి వెళ్ళి సిద్ధుని రిలీజ్ చేపిద్దాం అని చెప్పి జాను తులసిని తీసుకొని పోలీస్ స్టేషన్కు వెళ్తారు. సిద్ధు ఎక్కడ ఉన్నాడా అని చెప్పి తులసి అన్ని సెల్లు కూడా చూస్తూ ఉంటుంది. ఒక సెల్లో సిద్ధు నీరసంగా కూర్చొని ఒంటి నిండా రక్తంతో సెల్లో కూర్చొని ఉంటాడు. సిద్ధుని చూసి తులసి బాధపడుతూ ఉంటుంది. రండి మేడం రండి అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఏంటి కేసుని విత్డ్రా చేసుకోవడానికి వచ్చారా, లేకపోతే కేసుని విత్డ్రా చేసుకోనని చెప్పడానికి వచ్చారా? వీడు తప్పు చేశాడు మేడం, వీడికి శిక్ష పడాలి, మీరు కేసు విత్డ్రా చేసుకోకండి అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. నువ్వేం మాకు చెప్పాల్సిన అవసరం లేదు, సిద్ధుపై పెట్టిన కేసుని విత్డ్రా చేసుకుంటాము అని తులసి చెప్తూ ఉంటుంది. నిజమా మేడం అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. అవును, పెన్ను పేపర్ ఇవ్వండి, కేసు విత్డ్రా చేసుకుంటున్నట్టు లెటర్ రాసిస్తాను అని చెప్పి తులసి అంటుంది. ఇక ఎస్ఐ పెన్ను పేపర్ ఇవ్వగానే కేసు విత్డ్రా చేసుకుంటున్నట్టు తులసి రాసిస్తుంది. కానిస్టేబుల్స్ సిద్ధుని రిలీజ్ చేయండి అని ఎస్ఐ చెప్తాడు. ఇక సిద్ధుని సెల్లో నుంచి బయటికి తీసుకొస్తారు. సిద్ధు నడవలేక ఇబ్బంది పడుతూ ఉంటే తులసి సిద్ధు చెయ్యి పట్టుకొని సెల్లో నుంచి బయటికి తీసుకొస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.